లక్ష ధరమ్స్ పెట్టుకోను, 1 మిలియన్ ధరమ్స్ పెట్టుకోను. ఇన్కమ్ ట్యాక్స్ ఇక్కడ ఒక మనిషికి 50,000 ధరమ్స్ పర్ మంత్. 12 లక్షలు మన ఇంటి దగ్గర వస్తాయి. కన్సిడర్ చేసుకొని నువ్వు దుబాయ్లో ఎన్ని లక్షలు సంపాదించుకున్నా ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. బిల్డింగ్ చూసినావు కదా, ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి టాప్ టు బాటమ్ కన్స్ట్రక్షన్ మెటీరియల్కి దీనికి అంతా కలుపుకొని ట్యాక్స్ ఎంత అయితే ఒక గెస్ కొట్టమా? ఎస్, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంటున్నాడు, ట్యాక్స్ అంటున్నాడు అనుకుంటావా? మన టాపిక్ వచ్చేసి ట్యాక్సెస్ ఇన్ దుబాయ్. వల్ల మన కంట్రీలో చూసుకుంటే ఒక చిన్న బిస్కెట్ ప్యాకెట్కి 18% GST, hotel బిల్స్కి 5 to 28% GST, ఒక టూత్ పేస్ట్ కొన్నా కానీ 12% GST, and ముఖ్యంగా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ తీసుకుంటే 28% GST. ఇలా అనేక రకాల ప్రోడక్ట్స్ అండ్ సర్వీసెస్ మీద GST పడుతుంది. అండ్ మన కంట్రీ కాదు, మోస్ట్ ఆఫ్ the కంట్రీస్కి ట్యాక్సే ముఖ్యమైన రెవెన్యూ. ఎందుకంటే చాలా వేరియేషన్స్ ఉన్నాయి ట్యాక్సెస్లో. When it comes to Dubai, దుబాయ్లో టోటలీ డిఫరెంట్గా ఉంటుంది. ట్యాక్స్లో ఎన్ని వేరియేషన్స్ ఉంటాయి గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్లో, అండ్ ఇన్కమ్ ట్యాక్స్ ఎంత ఉంటుంది, అసలు ఉంటుందా ఉండదా, దీని గురించి డీటెయిల్గా మనం డిస్కస్ చేద్దాం. So to discuss that, let's get into the main part of the video. First మనం గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ మీద చూసుకుందాం. గూడ్స్ అండ్ సర్వీసెస్ మీద ట్యాక్స్ ఎంత పర్సెంట్ ఉంటుంది దుబాయ్లో? నువ్వు ఒక 1 దరం పెట్టి ఒకటి కొను, 10 దరమ్స్ పెట్టుకోను, లక్ష దరమ్స్ పెట్టుకోను, 1 మిలియన్ దరమ్స్ పెట్టుకోను, 1 బిలియన్ దరమ్స్ పెట్టుకోను, ఎంత కొన్నా కానీ ఇక్కడ ఒకటే పర్సంటేజ్ ఆఫ్ ట్యాక్స్ ఉంటుంది గూడ్స్ అండ్ సర్వీసెస్ మీద. Be it any kind of product, be it any kind of services, only 5% tax మాత్రమే పడుతుంది. That is value added tax, 5%. నువ్వు ఏదన్నా కొను. ఇండియాలో మనకు ఒక్కొక్క ప్రోడక్ట్ మీద ఒక్కొక్క సర్వీస్ మీద డిఫరెంట్గా ఉన్నాయి కదా, ఇక్కడ ఏది కొన్నా కానీ 5%. అందుకని చాలా వరకు ట్రేడింగ్ కానీ బిజినెస్ పెట్టుకోవడానికి కానీ ఇక్కడ నుండి వేరే కంట్రీకి ఎక్స్పోర్ట్ చేయడానికి కానీ ఇక్కడ రావడానికి మెయిన్ అడ్వాంటేజ్ ఇదే. అండ్ ఇది వల్ల మెయిన్ రెవెన్యూ ఆఫ్ సోర్స్ కూడా, ఎందుకంటే దీనివల్ల ఎంతవరకు బిజినెస్ పెరుగుతుంది, దానివల్ల ఈ 5% ట్యాక్స్ అయినా కానీ ఎంతవరకు ట్యాక్స్ కలెక్ట్ చేసుకోగలుగుతున్నారు. ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ విషయానికి వచ్చేస్తే 0% ట్యాక్స్. కొన్ని ఫ్రీ జోన్స్ ఉంటాయి, ఆ ఫ్రీ జోన్స్లో మన కంపెనీస్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. కంట్రీ టు కంట్రీ ఎటు ఇంపోర్ట్ చేసుకున్నా ఎటు ఎక్స్పోర్ట్ చేసినా కానీ no tax, 0% tax. And free జోన్స్లో కాకుండా బయట నువ్వు ట్రేడింగ్ బిజినెస్లు కానీ కొన్న అమ్మిన నార్మల్ జనరల్ లైఫ్లో నేను ఏదైనా కొనుక్కున్న తినడానికైనా వాడుకోవడానికైనా ఏది కొన్నా 5% ట్యాక్స్ మాత్రమే ఉంటుంది. వ్యాట్ గురించి చెప్పిన కదా, వ్యాట్లో 2022 2023 22-23 టైంలో వ్యాట్ నుంచి 35 బిలియన్ ధరమ్స్ రెవెన్యూ వచ్చింది. ఒక 1 ఇయర్లోనే 35 బిలియన్ ధరమ్స్ రెవెన్యూ వచ్చింది వ్యాట్లో. చూడండి ఏ రేంజ్లో సెల్లింగ్ కానీ కొనుక్కోవడం కానీ జరుగుతుంది. సో ట్యాక్స్ తక్కువ ఉన్నా కానీ ఇక్కడ బిజినెస్ ఎక్కువ ఉంటుంది, దానివల్ల ఇంత రెవెన్యూ ఉండడం జరుగుతుంది. So these are the latest reports. ప్రజెంట్గా ఎంతో అంటే ఈ ఇయర్లో లేటెస్ట్గా చాలా పెరిగింది, కానీ ఎంతో ఇంకా స్టాటిస్టిక్స్ రాలేదు. ఖచ్చితంగా షార్ట్లో అప్డేట్ చేస్తా ఒకవేళ వస్తాయి. అండ్ ఇన్కమ్ ట్యాక్స్ విషయానికి వచ్చేస్తే, ఇన్కమ్ ట్యాక్స్ ఇక్కడ ఒక మనిషికి 50,000 ధరమ్స్ పర్ మంత్, 50,000 అంటే 10 లక్షలు ఒక నెలకు సంపాదించుకున్నా కానీ ఇన్కమ్ ట్యాక్స్ అయితే ఉండదు. దీనికి రీజన్ ఏంటంటే ఒక మనిషి సంపాదించే ట్యాక్స్ కలెక్ట్ చేసుకుంటే ఎవరు రారు అని ఒక ఇంటెన్షన్తోని చేసిర్రు. ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ లేదని చెప్పి చాలామంది వస్తారు.
అండ్ మన ఇంటి దగ్గర చూసుకుంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక పర్సన్కి 5,000 వచ్చింది అనుకో, నెలకు 1,00,000 రూపాయలు, ప్రయాణం చూసుకుంటే 12 లక్షలు. 12 లక్షలు మన ఇంటి దగ్గర వస్తే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన దానికి అబౌట్ 12 ల్యాక్స్ ఉంటే 15% ట్యాక్స్ పడుతుంది. ఇక్కడ 15 లక్షలు కాదు, 20 లక్షలు, 30 లక్షలు ఎన్ని వచ్చినా కానీ ఇన్కమ్ ట్యాక్స్ లేదు. దాని మనం మన సైడ్ చూసుకుంటే చాలామంది జీవనాధారం గురించి ఏదో వచ్చేద్దాం, ఏదో సంపాదించుకుందాం, ఇల్లు తీసుకుందాం అని వస్తారు. కానీ నార్త్ సైడ్ నుంచి చాలా వరకు ఈ ట్యాక్స్ బెనిఫిట్స్ పొందడానికి వస్తారు. ఎందుకంటే వాళ్ళు 20, 25 లక్షలు, 30 లక్షలు ప్యాకేజీలతో ఇక్కడికి వస్తారు. ట్యాక్స్ కూడా బెనిఫిట్ ఉంది కాబట్టి అట్లా అది యూజ్ చేసుకొని వస్తారు. అందుకే మనకు చాలా వరకు నార్త్ సైడ్ నుంచి చూసుకుంటాం మనం దుబాయ్లో. మన సైడ్ అయితే చాలా వరకు ఒక ఎల్ల తీసుకోవడానికి, జనరల్గా మన డే టు డే లైఫ్ ఎల్ల తీసుకోవడానికి వస్తుంటారు. సో మంచి శాలరీస్ ఉన్నవానికి, మంచి చదువుకున్న వానికి ట్యాక్స్ బెనిఫిట్ యూజ్ చేసుకోవాలంటే దుబాయ్కి వచ్చి ఎంతైనా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఒక క్వశ్చన్ వస్తుంది ఏంటంటే, ట్యాక్సెస్ లేకుండా ఒక గవర్నమెంట్ ఎలా సర్వైవ్ అవుతుంది, గ్రోత్ పెంచుకుంటూ డెవలప్మెంట్ ఎందుకు వస్తుంది, ఎట్లా వస్తుంది అన్న ఒక క్వశ్చన్ వస్తుంది. సో దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ట్రాన్స్పోర్ట్ మీద చాలా వరకు రెవెన్యూ ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు ఆయిల్ ఏం లేదు, ఆయిల్ వల్ల ఒకప్పుడు ఉండేది, ఆయిల్ మొత్తం తగ్గిపోయింది. టూరిజం నువ్వు చూసుకుంటే లక్షలాది మంది, కోట్ల మంది వస్తుంటారు అవి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుండి. టూరిజం ఒకటి ఉంది. రియల్ ఎస్టేట్, రియల్ ఎస్టేట్లో బీభత్సంగా ఉంది, కోట్లలో ఉంటుంది ఒక్కొక్క ట్రాన్సాక్షన్. ఒక బిల్డింగ్ కొనాలంటే ఇంకా డబ్బులు ఉన్నోడు ప్రతి ఒక్కడు కొనుక్కుంటాడు. రియల్ ఎస్టేట్ వల్ల వస్తుంది, ట్రాన్స్పోర్ట్ వల్ల వస్తుంది. అండ్ ఇంకొక మేజర్ ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్. ఒక్క బిజినెస్ పెట్టాలంటే లైసెన్స్ కాస్ట్ 25,000, 30,000 దరమ్స్ ఉంటుంది. సో బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ కానీ, లైసెన్సెస్ కానీ, వీసాస్ కానీ అన్నిటి మీద వస్తుంది. వీళ్ళకి తక్కువ ఏం లేదు, ప్రతిదీ వస్తుంది. కాకపోతే ఇక్కడ విత్ ఇన్ the country చేసుకుందని లేదు, అన్నీ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ కానీ ఇట్లాంటి దాని మీద ఉంటుంది. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఏం లేదు. సో ఇట్లాంటి దాని మీద ఆధారపడి చాలా వరకు రెవెన్యూ ఉంది ఇది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇందులో వచ్చేసి ట్రాన్స్పోర్ట్. ట్రాన్స్పోర్ట్ ప్రకారంగా ఎంత వస్తుంది, ట్రాన్స్పోర్ట్ ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నాను, ట్రాన్స్పోర్ట్ వల్ల చాలా రెవెన్యూ ఉంటుంది. మనం ఇప్పుడైతే షేక్ జాయిద్ రోడ్లు ఉన్నాము, దుబాయ్లోని Sheikh Zayed road. Sheikh Zayed road అంటే one of the major RTL road. ఇది చాలా పెద్దగా ఉంటుంది, చాలా వెహికల్స్ పాస్ అవుతుంటాయి. ఒక్క సైడ్ 7 లేన్స్ ఉంటాయి, ఒక సైడ్ అటు సైడ్ 7, ఇటు సైడ్ 7. ఎన్ని వెహికల్స్ పాస్ అవుతున్నాయి, ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాయి కనిపిస్తుంది కదా. సో ఇక్కడికి రావడానికి కారణం ఏంటి, ఎందుకు వచ్చినావు అని అంటే వీళ్ళకి రెవెన్యూ స్ట్రీమ్స్ ఎట్లా ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ పడిపోయింది కాబట్టి one of the biggest revenue streams transportation. మెయిన్గా సాలిక్. సాలిక్ అంటే ఏంటంటే మన ఇండియాలో టోల్ గేట్స్ వెనకాల కనిపిస్తుంది కదా అక్కడ లైటింగ్తోని, దాన్ని టోల్ గేట్ అంటారు, సాలిక్ అంటారు ఇక్కడ మన ఇండియాలో టోల్ గేట్స్. సో ఒక్క సాలిక్ ఛార్జ్ వచ్చేసి 6 దరమ్స్ పర్ వెహికల్కి. అంటే గంటకి ఈ రోడ్లో అటు ఇటు కలిపి గంటకి 40,000 వెహికల్స్ పాస్ అవుతూ ఉంటాయి. అండ్ ప్రతి వెహికల్కి సాలిక్ ఛార్జ్ అంటే టోల్ గేట్ ఛార్జ్ పడుతుంది. అండ్ ఇక్కడ టోల్ గేట్ ఛార్జెస్ ఆటోమేటెడ్, మాన్యువల్గా ఉండవు.
స్కానింగ్ ట్యాగ్ ఉంటుంది, ఆటోమేటిక్గా వెహికల్ పాస్ అవ్వగానే చార్జెస్ పడిపోతాయి. సో సాలిక్ పరంగా చూసుకుంటే గంటకి 40,000 అంటే ఒక రోజుకి వీళ్ళకి ఎంత వస్తుంది అంటే ఒక్క వెహికల్ పాస్ అయితే 6 దరమ్స్, నార్మల్ అవర్స్లో 4 దరమ్స్. గంటకి 40,000 హిసాబులో నువ్వు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకో ఎంత రెవెన్యూ వస్తుంటుంది. So that is why Salik టోల్గేట్లో చాలా పెద్ద రెవెన్యూ ఇది. మన రైట్ now Sheikh Zayed రోడ్లో ఉన్నది. చాలామంది తెలిసి ఉంటుంది దుబాయ్కి వచ్చిన వాళ్ళకి, అండ్ దుబాయ్లో ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది షేక్ జాయిద్ రోడ్ అంటే. అండ్ తెలియని వాళ్ళు ఒకసారి చూసుకోండి ఎంత బిజీగా ఉంటుంది నైట్ టైంలో. ఇక్కడ ఉన్న సోర్సెస్ వల్లనే చాలా వరకు రెవెన్యూ వస్తుంది. నేను చెప్పినట్టు రియల్ ఎస్టేట్లో కానీ, ట్రాన్స్పోర్ట్లో కానీ, టూరిజంలో కానీ. ఇక్కడ సంపాదించకుండా మన ఇండియాలో ట్యాక్స్ కట్టాలా అని కొంతమందికి డౌట్ ఉంటుంది. ఎందుకంటే నువ్వు అవుట్ ఆఫ్ the country ఎక్కడ ఎంత సంపాదించుకున్నా కానీ మన ఇండియాలో ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. అండ్ ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితి ఎప్పుడు ఉంటుందంటే, ఒకవేళ నువ్వు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినావు అనుకో, ఇండియాలో ఒక స్టాక్ మార్కెట్ అకౌంట్ ఓపెన్ చేసి ఆమె రెసిడెంట్ ఆఫ్ ఇండియా అని ఒక అకౌంట్ క్రియేట్ చేసుకుంటే మాత్రం నువ్వు ఇండియన్ రెసిడెంట్, ఇండియాలోనే ఉండి పని చేస్తున్నావు అన్న దాన్ని కింద కన్సిడర్ చేసుకొని నువ్వు దుబాయ్లో ఎన్ని లక్షలు సంపాదించుకున్నా కానీ ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. అది లేకుండా ఉండి నువ్వు ఒకవేళ ఇక్కడ ఉండి NRI account open చేసుకొని స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసినావు అనుకో, నువ్వు ఎంత సంపాదించుకున్నా ఇండియాలో ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడ ఆబ్వియస్గా ట్యాక్స్ ఉండదు కాబట్టి చాలా బెనిఫిట్ ఉంటుంది. సో ఈ తప్పు మాత్రం అసలే చేయొద్దు ఎవరు కూడా. ఇండియన్ రెసిడెంట్గా ఉండి ఒక అకౌంట్ తీసుకొని ట్రేడింగ్ అయితే చేయకండి, NRI account తీసుకొని చేయండి ఒకవేళ వేరే కంట్రీలో పనిచేసిన వాళ్ళైతే. సో ఇవి మేజర్ రీజన్స్. అండ్ బిజినెస్ ఎక్కువ ఉండడం వల్ల డెవలప్మెంట్ బాగుంటుంది. సో అంతేగాని ట్యాక్స్ లేకపోవడం వల్ల రెవెన్యూ ఉండదు ఒక కంట్రీకని మనం బ్లైండ్గా డెసిషన్ తీసుకోలేము. సో దుబాయ్ని చూస్తే మనకు అర్థమైపోతుంది ట్యాక్స్ లేకుండా వాళ్ళు ఎట్లా సర్వైవ్ అవ్వగలుగుతారు. అండ్ చాలా వరకు ఇట్లాంటి యూస్ఫుల్ కంటెంట్ వస్తుంది. Don't forget to subscribe my channel and let me know in my comments. ఇక ఏదైనా ఉంటే కమెంట్ చేయండి, నేను.